నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కేశవపురం గ్రామంలో విద్యుత్ పోల్ ప్రమాదకరంగా ఉన్నా పట్టించుకోని ట్రాన్స్కో అధికారులు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం, మరింత బాధ్యతగా పనిచేస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్. వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలోని ఎల్లమ్మ తల్లి దేవాలయంలో చోరీ. అలంకరణ ప్రాయంగా ప్రాథమిక ఉప ఆరోగ్య కేంద్రం సీతంపేటలో నిర్మాణం పూర్తయినా ప్రారంభానికి నోచుకొని వైద్య కేంద్రం. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఇంటి వద్ద సంబరాలు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఈటెల. వీణవంక మండల కేంద్రంలో బీజేపీ నాయకుల సంబరాలు. మల్కాజ్గిరి ఎంపీగా ఈటెల రాజేందర్ అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో ఆయన ఇంటి వద్ద సంబరాలు ప్రారంభమయ్యాయి. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా పేరొందిన మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ తరపున పోటీ చేసిన ఈటెల రాజేందర్ భారీ మెజారిటీతో గెలుపొందారు. ఈ సందర్భంగా పలువురు ఈటెల రాజేందర్ను అభినందించడంతో పాటుగా జమ్మికుంట, ఇల్లంతకుంట మండల కేంద్రాలకు చెందిన ఈటెల అభిమానులు హైదరాబాద్ చేరుకుని ఈటెలకు ప్రత్యక్షంగా అభినందన తెలిపి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కీసర హోలీ మేయర్ కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన కౌంటింగ్ సెంటర్ మీడియా పాయింట్ వద్ద ఈటెల మాట్లాడుతూ బీజేపీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని, మీ విశ్వాసానికి తగ్గట్టు నా పనితీరు ఉంటుందన్నారు. నాకు రెండు కర్తవ్యాలు ఉన్నాయని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల కోసం కొట్లాడతామని, మోదీ గారి ప్రభుత్వం నుండి రాష్ట్రానికి నిధులు తీసుకుని వచ్చి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని పేర్కొన్నారు. 17 సీట్లలో 8 సీట్లు గెలిచి ఆధిపత్యం కొనసాగిస్తామని, ప్రజల ఆశీర్వాదంతోనే తాము గెలిచామని, మూడవసారి మోదీ అధికారంలోకి రాబోతున్నారని పేర్కొన్నారు. స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రగతి, ఆత్మగౌరవం కోసం బీజేపీకి ఓటు వేశారని, మోడీ 10 ఏళ్లలో పేదవారికి, డబ్బున్న వారికి ఉన్న అంతరాలను తగ్గించి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారన్నారు.
Malkajgiri tiger, Malkajgiri tiger.
Okay sir. Okay sir.
మేమే నిధులు తెస్తామని చెప్పి, కానీ ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకున్నారు. నిధులు తెచ్చే కర్తవ్యం, నిధులు తెచ్చే బాధ్యత, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి ఇవాళ మా మీద నమ్మకం ఉంచి 17 సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే దాదాపుగా అధికార పార్టీతో సమానంగా 8/8 సీట్లు గెలుచుకొని ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకున్నది. రాబోయే కాలంలో తప్పకుండా అన్నింటినీ మొదలు పెట్టుకొని ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ మల్కాగిరిలో నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా 24 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు ఈ స్థాయికి ఎదిగిన బిడ్డను కాబట్టి నాలాంటి వాడికి మల్కాగిరి అయినా, ఆదిలాబాద్ అయినా, నల్లగొండ అయినా, కరీంనగర్ అయినా, మహబూబ్నగర్ అయినా అందరి బిడ్డగా పెరిగిన దాన్ని కాబట్టి, పొత్తుల సత్తిగా ఎదిగిన బిడ్డని కాబట్టి 34 సంవత్సరాలుగా మల్కాగిరిలో, అది అల్వాల్లో కావచ్చు, షామీర్పేటలో కావచ్చు, అలియాబాద్లో కావచ్చు, యాంజాల్లో కావచ్చు, గూడూరులో కావచ్చు, నేను ఇక్కడే ఈ మీ కళ్ళ ముందు పెరిగిన బిడ్డగా రెండు మాటలు హామీ ఇస్తా ఉన్నా. ఒకటి, నా మీద ఇంత విశ్వాసం వచ్చింది. ఇక్కడ ఎంత డబ్బులు పంచినా, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డా, అనేక రకాల వైషమ్యాలకు తెరలేపినప్పటికీ, సంకుచిత ఆలోచనలకు చేసినప్పటికీ కూడా మల్కాగిరి ప్రజానికం అంతా కూడా మొదటి నుంచి కౌంటింగ్ మొదలైన మొదలుపెట్టి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రౌండ్లో కూడా తగ్గకుండా ఇప్పటికే మేము చూస్తా ఉన్నాం. 3 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిపించినటువంటి మల్కాజిగిరి ప్రజానికానికి వాళ్ళకు దండం పెడుతూ, వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, తప్పకుండా మల్కాజిగిరిలో ఏ సమస్యలు అయితే నేను ప్రస్తావించు, అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు.
వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి ఎల్లమ్మ తల్లి గుడిలో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. వీణవంక మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో గల ఎల్లమ్మ తల్లి గుడిలో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడి దాదాపు 20,000 రూపాయల విలువ చేసే వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లినట్లు గౌడ సంఘం నాయకులు తెలిపారు. గత కొద్ది రోజుల క్రితమే ఎల్లమ్మ తల్లి గుడిలో ఉత్సవాలు జరగడంతో పెద్ద మొత్తంలో నిధి, బంగారు ఆభరణాలు ఉంటాయని భావించిన దుండగులు దొంగతనం చేసి ఉంటారని గౌడ కులస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
రెండు విగ్రహాలు కలిపి 20,000.
అన్ని కొంచెం డూప్లికేట్.
లేదు, వెండి విగ్రహాలు, వెండి
వెండి విగ్రహాలు
మిగతా కొన్ని ఉండే ఉన్నాయి కదా అని చెప్పి ఇక్కడ అక్కడ మొన్ననే తీసారు కదా అన్ని తీసాను సార్.
అందుకే అవన్నీ తీసారు.
తీసి మళ్ళీ మా సేమ్ ఎట్లా
ఇది చూసేసిన రాపర్తి కొండలగౌడు గౌడ్ సంఘం తరపున మాట్లాడుతున్నాం. మా నిన్న నైట్ నుండి చూడలేదు. ఇవాళ సాయంత్రం చూడేవారికి కొంచెం కొన్ని విలువైన వస్తువులు కనబడలేదు. కొన్ని అంటే బంగారం సంబంధించినవన్నీ తీసి పక్క పెట్టినాం. కానీ కొన్ని విలువైన వస్తువులు, వెండి వస్తువులు అవి అక్కడే ఉంచడం జరిగింది. మళ్ళీ ప్లస్ కొన్ని హుండీకి సంబంధించినవి కూడా ఆడనే ఉండడం జరిగింది. అవి దొంగతనం చేసిళ్ళు. ఇవాళ మేము సాయంత్రం 5:30 6 గంటల మధ్యలో చూసినాం, అవి దొంగతనం చేయడం జరిగింది. అవి 15-20 వేల పైన కొంచెం కాస్ట్ అవుతాయి. దాన్ని కొంచెం చూసి మనకు పోలీసు వారి ఆధ్వర్యంలో చూసి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేపిస్తున్నాం.
నైట్ జరిగిన సంఘటనలు ఏంటి, ఎల్లమ్మ తల్లి గుడి చోరీ జరిగింది. నైట్ ఎవరు లేకపోవడం చూసి అదే ఆదరణ చేసుకొని ఈ గుళ్ళే మొన్ననే గుడి కొలుపు జరిగింది కదా, ఇందులో బంగారు ఆభరణాలు ఉన్నాయని చెప్పి అనే ఉద్దేశంతో దొంగలు చొరబడ్డరు. మేము ఇవాళ మధ్యాహ్నం సాయంత్రం రాక కూడా చూసుకోలేకపోయినాం. చూసే వరకు అందులో కొన్ని వస్తువులు ఇప్పుడు మేము ముందు జాగ్రత్త కొద్దీ ఆ తల్లి వీధి బంగారం అవి ఇవి అన్నీ తీసేసినాం. తీసేసి అన్నీ పక్క పెట్టినాం. కొన్ని అందులో వెండి వస్తువులు అవి ఇవి ఉండే, అవి కూడా కొన్ని విలువైన వస్తువులే. అందులో ఇప్పుడు అవి చెంబులు అవి ఇవి వెండి అవి పడిగలు అవి ఇవి అనేది ఉండే. దాదాపుగా ఆల్మోస్ట్ ఒక 15-20 వేలు దాకా చోరీ చేయడం జరిగింది. ఆ గల్లపెట్టెలు అవి ఇవి అనేది అన్నీ తీసుకెళ్ళారు.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కేశవాపురం వద్ద ప్రమాదకరంగా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ స్తంభాలు ఉన్న అధికారులు పట్టించుకోకపోవడం రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కేశవాపురం గ్రామంలో వందలాది మంది రైతులు సేద్యం చేసేందుకు ప్రతినిత్యం వ్యవసాయ భూములకు వస్తూ ఉంటారు. వ్యవసాయ భూముల నుండి వేసిన విద్యుత్ పోళ్లు విరిగిపోయి అక్కడక్కడ వంగిపోయి ప్రమాదకరంగా మారాయి. గాలివాన బీభత్సానికి ఎప్పుడు పూర్తిగా విరిగిపోయి పడిపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. వ్యవసాయ పనులకు వచ్చే రైతులు, కూలీలు ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ పోల వద్దనే పనిచేస్తూ బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పనులు చేస్తున్నారు. గత 2 సంవత్సరాలుగా ఇదే తరహాలో ఉన్న ట్రాన్స్కో అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పోళ్లు తెగపడితే వ్యవసాయ బావుల వద్ద మోటార్లు సరిగా నడవకపోవడం, కావలసిన నీరు అందక పంటలు ఎండిపోతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ట్రాన్స్కో అధికారులు స్పందించి తక్షణమే ఈ వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని విద్యుత్ వైర్లను, స్తంభాలను సరిచేయాలని కోరుచున్నారు.
వర్షాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయని అంటుర్రు. మేము పొలాలకు నార్మల్ దున్నటానికి అక్కడక్కడ పోళ్ళు వంగినాయి, వైర్లు కిందికి వాలిపోయినాయి, ఎక్కడ కరెంట్ సప్లై సరిగ్గా కావడం లేదు, ఊకే ట్రబుల్ ఇస్తున్నది. దీనిపై విద్యుత్ అధికారులకు మేము 2-3 సార్లు విన్నవించుకోవడం కూడా పట్టించుకోవడం లేదు. మాకు ఊకే ఊకే పవర్ కట్ అయ్యి ఊకే ప్రాబ్లమ్స్, ట్రాన్స్ఫార్మర్ ఫీజు వైర్లు పోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. కావున విద్యుత్ అధికారులు మాకు వెంటనే అది వెంటనే రెస్పాండ్ అయ్యి స్పందించి మాకు ఆ లూజు కలెక్షన్లన్నీ మొత్తం తీసేసి పోల్లు వేసి పోల్లు మొత్తం వంగినాయని నిలబెట్టి కొత్త పోల్లు వేసి అక్కడ కొత్త పోల్లు వేయాలి. ఖచ్చితంగా దయచేసి విద్యుత్ అధికారులు వెంటనే స్పందించి మాకు రైతులకు మాకు కరెంటు న్యాయం, కరెంటు ఇన్ టైంలో మాకు వచ్చేటట్టు చూడగలరని కోరుతున్నాం. పోల్లు వంగి వైర్లు కిందికి రావడం వల్ల ఈ ట్రాక్టర్లకు కానీ లేబర్లకు కానీ ప్రమాదం జరగక ముందే విద్యుత్ అధికారులు స్పందించి ఇవి జరగకముందే ఇవి సరి చేయగలరని మేము కోరుకుంటున్నాం.
పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీగా గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటారని ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. పెద్దపల్లి జిల్లాలోని మంథని కౌంటింగ్ కేంద్రానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన గడ్డం వంశీకృష్ణకు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిపిన తర్వాత మంత్రి శ్రీధర్ బాబు స్థానిక ఎమ్మెల్యేల సహకారంతో నన్ను నమ్మి ఓట్లు వేసిన ప్రజల నమ్మకాన్ని నిజం చేస్తానన్నారు. కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల సమిష్టి కృషితో ఎంపీగా విజయం సాధించాను. 10 సంవత్సరాలుగా పార్లమెంటు పరిధిలో అభివృద్ధిలో వెనుకబడింది. అందరి సహకారంతో ఈ ప్రాంతం అభివృద్ధికి కృషి చేస్తా అన్నారు. గెలుపులో భాగమైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేశారు.
పెద్ద ఎత్తున నాకు ఈరోజు ఆశీర్వాదం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఖచ్చితంగా కృషి చేసి మన పెద్దపల్లి ప్రాంతానికి న్యాయం చేసేలా పోరాడి మరి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా కాకా వెంకటస్వామి గారిని, వివేక్ గారిని, మంత్రి శ్రీధర్ బాబు గారిని, రేవంత్ రెడ్డి గారిని, రాహుల్ గాంధీ గారిని, అందరినీ పెద్దలందరినీ గుర్తు చేసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దపల్లి ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఖచ్చితంగా అభివృద్ధి బాటలో నడిచి మన ప్రాంత ప్రజలకు న్యాయం చేసేలాగా నిధులు తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ.
గెలుపు ఓటములు సహజమని బీజేపీ అభ్యర్థికి గట్టి పోటీ ఇచ్చి నైతికంగా మేము గెలిచామని రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఇక ముందు కాంగ్రెస్ పార్టీని ముందంజలో ఉండేలా ప్రతి కార్యకర్తతో కార్యాచరణ రూపొందిస్తాం. కాంగ్రెస్ పక్షాన బండి సంజయ్కు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. దేవుడి పేరు చెప్పి అక్షింతలు పంచి గెలవడం కాదు, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టు బండి సంజయ్ అని కోరారు. దేవుడి పేరు మీద ఓట్లు వేసిన వాళ్ళు పునరాలోచించాలి. అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది, వారణాసిలో మోడీ హవా 50% పడిపోయింది, కరీంనగర్లో వినోద్ కుమార్ పీడ ఇక పోయినట్లే. బండి సంజయ్ కాలయాపన చేయకుండా ప్రజలకు సేవ చేయాలి. మతపరమైన మాటలు మాని అభివృద్ధి కోసం పాటుపడాలి. కాంగ్రెస్ లేదు అన్న పార్టీలకు మనం ఎంక్వైరీ చెప్పాం. హుస్నాబాద్ ప్రజలు 22,000 ఓట్లు వేశారని వారందరికీ మంత్రి పొన్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలిపారు.
నా కుటుంబ సభ్యులైనటువంటి కార్యకర్తలందరి యొక్క కృషితోటి ఈ ఎన్నికల్లో కూడా 23,128 ఓట్ల మెజార్టీ ఇచ్చినటువంటి ఆ ప్రజలందరికీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వారికి నేను గతంలో గెలిచినప్పుడు ఏ విధంగానైతే రుణపడి ఉండి సేవ చేస్తానని చెప్పినానో 5 నెలలుగా అన్ని రకాలుగా నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తారు.
మీద అంటే రాముడు అక్షింతల మీద, అయోధ్యలో రామ మందిరం మీద వాళ్ళు ప్రజలకు ఏం చేస్తారని చెప్పలేదు.
మీరు ఇచ్చిన ఈ ఆశీర్వచనం నన్ను మరింతగా ప్రోత్సాహపరిచి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా నేను గతంలో ఎన్నికలప్పుడు చెప్పిన తెలంగాణ రాష్ట్రంలో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మీది ఏ నియోజకవర్గం అంటే హుస్నాబాద్ అంటే గల్లా ఎత్తుకునేలాగా చేస్తామని చెప్పినా తప్పకుండా ఈ ఫలితాలు మరింతగా నా మీద బాధ్యతలు ఉంచినాయి.
కానీ మా పార్లమెంట్ అభ్యర్థి ఇది చేస్తా అని చెప్పి ప్రజలకు వచ్చిండు. కానీ వాళ్ళు మతవాదం అక్షింతల మీద పోయి, అక్షింతల పేరు మీద, రాముడి మందిరం చేసుకోవడం మంచిది కాదు. వాళ్ళ మోడీ గారు ఖచ్చితంగా వాళ్ళు అంటే
హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల నాయకులకు ఈ ఓట్లు రావడానికి కారణభూతులైనటువంటి ప్రతి బూత్ స్థాయి నాయకుడికి, ఎందుకంటే క్లస్టర్ ఇన్ఛార్జీలు కావచ్చు, బూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, మండల టీం కావచ్చు, ప్రతి ఒక్కరు యువజన కాంగ్రెస్ కావచ్చు, ఎన్ఏసీ కావచ్చు, అందరూ కూడా అన్ని రకాలుగా శ్రమ పడ్డారు.
ఎక్కువ చేసిర్రు ఓటు అని చెప్పి.
నాయకులకు ధన్యవాదాలు, ప్రజలకు కూడా హృదయపూర్వకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తానని ఈ సందర్భంగా.
గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేదలకు వైద్యం అందించాలనే ఉద్దేశంతో లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం ప్రారంభోత్సవానికి నోచుకోకపోవడంతో ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు లక్ష రూపాయల ఖర్చు పెట్టి పేదలకు వైద్యం అందిస్తుంటే కనీసం ప్రారంభోత్సవానికి నోచుకోలేని సీతంపేట గ్రామ ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం. ఇల్లంతకుంట మండలం సీతంపేట గ్రామంలో గత ప్రభుత్వం అర్బన్ పథకం కింద 20 లక్షల రూపాయలతో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని నిర్మించగా కనీసం ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. భవన నిర్మాణం పూర్తయి సంవత్సరమైనా ఇప్పటి వరకు దానిని పట్టించుకునే నాదుడే లేడు. స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకుల జాప్యం వల్లే ప్రారంభోత్సవానికి నోచుకోలేకపోయిందని పలువురు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని ఆరోగ్య ఉప కేంద్రాన్ని తెరిచి పేద ప్రజలకు వైద్యం అందించేలా చూడాలని పలువురు కోరుతున్నారు. వీణవంక మండల కేంద్రంలో బీజేపీ నాయకులు సంబరాలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా బీజేపీకి 300కు పైగా ఎంపీ స్థానాలు రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వీణవంక మండలంలోని బీజేపీ నాయకులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 10 సంవత్సరాల కాలం పాటు మోదీ చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు మరొకసారి బీజేపీ ప్రభుత్వానికి అవకాశం కల్పించారని, పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాడుగురి సమ్మిరెడ్డి, దాసరపు ప్రభాకర్, మేకల సమ్మిరెడ్డి, పోతన శ్రీనివాస్, దాసరపు రాజు, కూచినపల్లి రాకేష్, కంకణాల సంతోష్, సింగిరెడ్డి సందీప్ రెడ్డి, పత్తి దేవేందర్ రెడ్డి, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో, రాష్ట్రంలో కని వెనిగి రీతిలో ప్రభంజనం మోగుతుంది. ఏం ప్రభంజనం? భారతీయ జనతా పార్టీ ప్రభంజనం మోగుతుంది. ప్రజలు రేపు ఆలోచన చేయాలి. ఈరోజు మేము ఏమనుకున్నాము, రేపు 10 గంటలకు కాన్ఫరెన్స్ పెట్టి పెద్ద మొత్తంలో మా దాసారం చిన్ని ఈరోజు బాంబులు కాల్చడం జరిగింది. ఎందుకో భారతీయ జనతా పార్టీ రేపు జరగబోయే సంగ్రామం యుద్ధంగా జరుగుతుంది. అయ్యా, మీరు ఆలోచన చేయాలి. ఎందుకు యుద్ధం జరుగుతుంది? దేనికోసం? బీఆర్ఎస్ అనేది పార్టీ కాలగర్భంలో కలిసిపోయింది.
తెలంగాణలో ఈరోజు ఘనంగా విజయం సాధించిందని బండి సంజయ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ 8 సీట్లు కైవసం చేసుకుంది. రాబోయే రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవిస్తుందని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాం. ఈరోజు ఇది హిందువుల విజయంగా భావిస్తూ ఇది పార్టీకి బలోపేతం చేయాలని చెప్పి.
బాబు దాటి వస్తున్నాడు. ఏంటంటే మాకు ఇలా మంచి సంతోషంగా మంచి సుఖ సంతోషాలతో ఉన్నాం మాకు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి చేసిండో అదే విధంగా మళ్ళీ మూడోసారి అయింది కాబట్టి మా దేశముని కాపాడుకునేందుకు మాకు ఇవాళ కూడా మన గర్వంగా ఉంది. ఎందుకంటే మాకు ఇలా బండి సంజయ్ రెండోసారి ఎంపీగా గెలిచడం జరిగింది. అదే ఏదో బుల్లెట్ దించుతాం అది దించుతాం అని మాట్లాడేది కరెక్ట్ కాదు. ఈటల రాజేందర్ కేంద్ర మంత్రి పోతుండు, బీజేపీ మన బండి సంజయ్ కూడా పోతుండు. ఇక హుజురాబాద్ నియోజకవర్గంలో ఏందో ఆట చూస్తాం మేము అని చెప్పడం జరుగుతుంది. పార్టీ రేపు పార్టీ మారడం కాదు, ఉండేది మనం ధర్మం న్యాయం కావాలి. ఇలా నరేంద్ర మోడీ ఇక్కడ వేములవాడ రాజన్న రాజేశ్వర దేవస్థానం కూడా వచ్చిండు అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చిందంటే ఎంత గొప్పతనం అనేది సూచించుకోవాలి. అంటే రేపు జమ్మికుంటకు వస్తాడు, ఇల్లంతకుంటకు వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పేసి మనము మా బీజేపీ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది.
వాతావరణంలో మార్పులు రావడంతో హుజురాబాద్ నియోజకవర్గంలో కారు మబ్బులు కమ్ముకున్నాయి. రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకాయని వాతావరణ శాఖ చెప్పడంతో రైతన్నలు అప్రమత్తమై పొలాల్లో దుక్కులు దున్నారు. తొలకరి జల్లు పడడంతో విత్తనాలను సైతం నాటే పనిలో నిమగ్నమైపోయారు రైతులు. మంగళవారం జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాల్లో వాతావరణంలో మార్పులు వచ్చాయి. ఉదయం వేళ ఎండ వేడిమి ఎక్కువగా ఉన్నప్పటికీ మధ్యాహ్నం నుండి కారు మబ్బులు కమ్ముకున్న వాతావరణం కనబడడంతో వర్షం కోసం రైతన్నలు ఎదురు చూస్తున్నారు. గత 2 రోజులుగా వాతావరణం ఎండ వేడిమి నుండి ప్రజలు ఉపశమనం పొందారు. ఎండ తీవ్రత తగ్గడంతో వివిధ పనుల నిమిత్తం రైతులు, కూలీలు బయటకు వచ్చి తమ పనులను చేసుకుని వెళ్తున్నారు. 2-3 రోజుల పాటు వర్షాలు ఉంటాయని సమాచారం మేరకు రైతులు విత్తనాలను పెట్టడంలో నిమగ్నమైపోయారు.
వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవడం వల్ల ఆల్రెడీ వేసవి దుక్కులు వేసుకొని అచ్చు ఇప్పుడు పత్తి గింజలు పెట్టుకున్నందుకు అచ్చు తోలుకుంటున్నాం. ఈ సీజన్లో మాకు పత్తి విత్తనాలు అనుకూలంగా ఉన్నాయి. మార్కెట్లో అనుకునే దొరుకుతలేవు. మిగతా అయితే మా కాడ కొరత అనేది లేదు. మేము తెచ్చుకున్నాం ఆల్రెడీ. ఈ వర్షం ఇలా అచ్చు తోలుతాను. ఈ 2 రోజులల్లో వర్షం పడితే పెడతాం. దాని ఒక వెరైటీ అది అన్ని గవే పంటలు వస్తాయి. రైతులకు నచ్చినవి పెట్టుకుంటున్నాం. రైతులకు అనుకూలంగా పడతాయని మేము ఊహిస్తున్నాం. రైతులకు అనుకూలంగా పడాలని ఆ దేవుని కోరుకుంటున్నాం.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో గత కొన్ని రోజుల క్రితం సిటీ కేబుల్లో ప్రసారమైన వార్తలకు స్పందించిన ఆర్ఎండ్బి అధికారులు నామమాత్రంగానే మరమ్మతులు చేశారు. ఇల్లంతకుంట సిరిసేడు గ్రామాల మధ్యన ఉన్న సీసీ రోడ్డు అస్తవ్యస్తంగా తయారై వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకురాగా నామమాత్రపు పనులు చేసి అధికారులు చేతులు దులుపుకోవడంతో రోజులు గడవక ముందే మళ్లీ గుంతలుగా ఏర్పడ్డాయి. మండల కేంద్రంలోని కెనాల్ కాల్వ నుండి ఇల్లంతకుంట దేవస్థానం వరకు ఆర్ఎన్పి రోడ్డు ఇరువైపులా డ్రైనేజీ లేకపోవడంతో ఇండ్లలో నుండి వచ్చే మురుగునీరంతా రోడ్లపై చేరి చెరువును తలపిస్తూ గుంతలుగా ఏర్పడ్డాయి. కనీసం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చొరవ తీసుకుని ఈ రోడ్డును శాశ్వత పరిష్కారం చేయాలని, డ్రైనేజీని నిర్మించాలని వాహనదారులు కోరుకుంటున్నారు.
ఏంటిది ఎండలో? ఆగు, ఆగు, ఏమన్నా.
మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు శుభాకాంక్షలు తెలిపారు మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ దెబ్బేట రాజు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ భారీ మెజార్టీతో గెలుపొందడంతో ఇల్లంతకుంట మండలం పాతర్లపల్లి గ్రామానికి చెందిన జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ మాజీ డైరెక్టర్ దెబ్బేటి రాజు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొమ్ము అశోక్, సతీష్, రాహుల్తో పాటు తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట పట్టణానికి చెందిన ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు గుండా తిరుపతయ్య సోమవారం సాయంత్రం గుండెపోటుతో హఠాత్ మరణం చెందగా మంగళవారం ఆయన పార్థివ దేహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి తన అంతిమ యాత్రలో పాల్గొని పాడెమోసి కన్నీటి వీడ్కోలు పలికారు నంది అవార్డు గ్రహీత అంబాల ప్రభాకర్. ఈ సందర్భంగా ప్రభు మాట్లాడుతూ గుండా తిరుపతయ్య 4 దశాబ్దాల కాలంలో కులాలకు, మతాలకు, సబ్బండ వర్గాలతో సోదర భావంతో ప్రేమగా పలకరిస్తూ హఠాత్ మరణం చెందిన ఆర్యవైశ్య సమాజానికే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు తీరని లోటని అన్నారు. తన దైనందిన జీవితంలో తన కోసం కాకుండా ఆర్యవైశ్య కులంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానంటూ వెళ్లి వాళ్ళ ఆపద అవసరం తీరేదాకా వెన్నంటి ఉండే గొప్ప మానవతావాది అని అభివర్ణిస్తూ ఆయన్ని కోల్పోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఆయన మరణ వార్తను తెలుసుకుని సకల జనులు తండోపతండాలుగా వారి ఇంటికి చేరుకుని అంతిమయాత్రలో పాల్గొని ఆయన పాడి మోయడానికి ఆత్మీయులు సుమారు 2 కిలోమీటర్లు పోటీ పడ్డారు. దైనందిన జీవితంలో అందరితో సోదర భావంగా ఉంటూ సేవా భావాన్ని అలవాటు చేసుకోవాలని తెలిపారు. జీవిత పయనంలో డబ్బే ధ్యేయంగా డబ్బు కోసం ప్రాధాన్యతనిస్తూ తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ పాడు చేసుకుని అదే డబ్బును ఆరోగ్యానికి ఖర్చు పెట్టుకున్న ఫలితం లేకుండా పోతుందని తెలిపారు. సమస్య వచ్చినా ఒత్తిడికి లోను కాకుండా మంచి ఆలోచనతో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేశారు. అంతిమయాత్రలో జమ్మికుంట మాజీ చైర్మన్ శీలం శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు టంగుటూరి రాజ్కుమార్, మరెందరో ప్రముఖులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కేశవపురం గ్రామంలో విద్యుత్ పోల్ ప్రమాదకరంగా ఉన్నా పట్టించుకోని ట్రాన్స్కో అధికారులు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం, మరింత బాధ్యతగా పనిచేస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్.
వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలోని ఎల్లమ్మ తల్లి దేవాలయంలో చోరీ. అలంకరణ ప్రాయంగా ప్రాథమిక ఉప ఆరోగ్య కేంద్రం సీతంపేటలో నిర్మాణం పూర్తయినా ప్రారంభానికి నోచుకొని వైద్య కేంద్రం. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఇంటి వద్ద సంబరాలు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఈటెల. వీణవంక మండల కేంద్రంలో బీజేపీ నాయకుల సంబరాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.